ట్రిపుల్ ఆర్ చిత్రం కాసుల వర్షం కురిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన ట్రిపుల్ ఆర్ నిర్మాతలకు కాసుల పంట పండిస్తోంది. రిలీజ్ అయిన అన్ని చోట్ల కలెక్షన్ల సునామీని సృష్టిస్తోంది. చిత్రం విడుదలైన ఏడు రోజుల్లోనే ఏడు వందల కోట్ల రూపాయల కలెక్షన్లు వసూలు చేసింది. ఏడు రోజుల్లోనే ఏడు వందల కోట్లు వస్తే రానున్న రోజుల్లో ఇంకెన్ని వందల కోట్లు వసూలు అవుతాయనేది ఆసక్తికరంగా మారింది. ఇక ట్రిపుల్ ఆర్ సినిమా కలెక్షన్లకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ని మా ప్రతినిధి ఫిల్మ్ కరస్పాండెంట్ సృజన్ అందిస్తారు. సృజన్, చెప్పండి, ఇది వెయ్యి కోట్ల వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా దేశవ్యాప్తంగా కానీ వరల్డ్ వైడ్గా మొత్తం కలెక్షన్లో?
నిజానికి వెయ్యి కోట్ల టార్గెట్ గానే ట్రిపుల్ ఆర్ సినిమా అనేది రిలీజ్ అవటం జరిగింది. అయితే తొలి రోజు నుంచి కూడా డామినేషన్ బాక్స్ ఆఫీస్ వద్ద చూపిస్తూ వచ్చింది. తొలి రోజే బాహుబలి టూ రికార్డును ట్రిపుల్ ఆర్ బద్దలు కొట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు మూడు రోజుల్లో కూడా మంచి వసూళ్లు వచ్చినప్పటికీ కూడా తొలి వారంలోనే ఏడు వందల కోట్లు, ఏడు రోజుల్లో ఏడు వందల కోట్లు వసూలు చేయడం అనేది ఇప్పుడు అందరూ ఆసక్తికరంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఆ బాహుబలి టూ తో కంపారిజన్ చేస్తూ ఉన్నారు కాబట్టి బాహుబలి టూ ఫస్ట్ వీక్ లో ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు వసూలు చేస్తే ట్రిపుల్ ఆర్ ఏడు వందల తొమ్మిది కోట్ల గ్రాఫ్ ను వసూలు చేయడం జరిగింది. అయితే ఆ చాలా ఏరియాల్లో ఇప్పటికే బ్రేక్ ఈవెన్ అనేది ట్రిపుల్ ఆర్ అయినప్పటికీ కూడా తొలి వారం ముగిసేసరికి భారీగా కలెక్షన్స్ కూడా అంతేలాగా డ్రాప్ అవటం జరిగింది. ఇప్పటికీ కొన్ని ఏరియాల్లో బాహుబలి టూనే టాప్ గ్రాఫర్ గా నిలవటం జరిగింది. నిజానికి ఆ ఇటు నైజాం తీసుకున్నా అటు సీడెడ్ తీసుకుంటే గనక బాహుబలి ఫుల్ రన్ లో వచ్చిన రికార్డులన్నింటిలో కూడా తొలి వీక్ లోనే ట్రిపుల్ ఆర్ బ్రేక్ చేయడం జరిగింది. నైజాం ఏరియా తీసుకుంటే పర్టికులర్ గా ఇక్కడ మెగా ఫ్యామిలీకి ఉన్న డామినేషన్ వల్ల ఇక్కడ తొలి వారంలోనే డెబ్బై ఏడు కోట్ల షేర్ ని ఇక్కడ రాబట్టుకోవడం జరిగింది. అలాగే సీడెడ్ లో నందమూరి ఫ్యామిలీకి చాలా ఎక్కువ డామినేషన్ ఉంటూ వస్తుంది. అక్కడ ఫాలోయింగ్ నందమూరి ఫ్యామిలీకి ఎక్కువ. సో హీరోల చరిష్మా అనేది ఈ సినిమా వసూళ్ల విషయంలో చాలా గట్టిగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. అలాగే హిందీలో తొలి రోజు అంతగా లేదన్నారు కానీ హిందీలో వంద కోట్ల మార్కును రీచ్ అయిపోవడం జరిగింది. అక్కడ కూడా ఒక లాభాల బాటలో పయనిస్తుంది. అయితే ఇటొచ్చి ఏపీలోనే ఈ సినిమాకు రిపీటెడ్ గా ఆడియన్స్ లేకపోవడం అనేది కొన్ని ఏరియాల్లో వెనకపడటం జరిగింది. ఆ ఈస్ట్ గోదావరి లాంటి మెయిన్ మార్కెట్ లో ఇప్పటికీ బాహుబలి టూనే టాప్ గ్రాఫర్ గా నిలవడం జరిగింది. అలాగే మిగతా కొన్ని జిల్లాల్లో చూసుకుంటే కనుక అక్కడ రిపీట్ ఆడియన్స్ లేకపోవడం వల్ల అధికారిక లెక్కల ప్రకారం అయితే అక్కడ వెనకబడిందని చెప్పుకోవచ్చు. బట్ తొలి రోజు వేసిన ఆ ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కలుపుకుంటే కనుక ఇప్పటికే అక్కడ డిస్ట్రిబ్యూటర్ల లాభాల బాటలో ఉన్నారు. బట్ అధికారికంగా మనం చెప్పుకోవాలి కాబట్టి అది ఇంకా వెనకబడింది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం. ఓవరాల్ గా బాహుబలి టూ ఫుల్ రన్ లో
అబ్రాడ్లో ఎలా ఉంది సృజన్?
విక్రమ్, ఎస్, విదేశ ఎస్ విదేశాలు విదేశాల్లో ఊహించిందంటే ఎక్కువ భారీ బడ్జెట్ అక్కడ కొనుగోలు చేయడం జరిగింది.
విదేశాల్లో ఎలా ఉంది? అమెరికా కావచ్చు, ఇతర దేశాల్లో ఎలా ఉన్నాయి కలెక్షన్?
డిస్ట్రిబ్యూటర్స్ అక్కడ ప్రీమియర్స్ ద్వారానే చాలా వరకు లాభాల బాట అక్కడ సాగడం జరిగింది. అయితే ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం అమెరికాలో కలెక్షన్లు బాగున్నప్పటికీ కూడా మిగతా ఏరియాల్లో కొన్ని ఏరియాల్లో కలెక్షన్స్ డ్రాప్ అవటం వల్ల నిదానంగా కొనసాగుతూ ఉంది. ఫుల్ రన్ లో కూడా ఈ సినిమా అక్కడ కూడా నో లాస్ నో ప్రాఫిట్ అనే బాటలో కూడా మంచి వసూళ్లను సాధించి అక్కడ కూడా సేఫ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ట్రేడ్ పండితులు మాట్లాడుతున్నారు.
అంటే ఒకవేళ వెయ్యి కోట్లను కనుక టచ్ అయితే ఇది ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక మైల్ స్టోన్ అవుతుందా, లేకపోతే ఇంతకుముందు ఏమైనా ఈ ఈ మైల్ స్టోన్ టచ్ అయినటువంటి పరిస్థితి ఉందా గతంలో?
డెఫినెట్ గా అంటే బాహుబలి పదిహేను వందల కోట్ల వసూళ్లను బాహుబలి టూ అనేది సాధించడం జరిగింది. ఆ స్థాయి వసూళ్లు లేనప్పటికీ కూడా ఎందుకంటే కరోనా ఎఫెక్ట్ అనేది ఉంది. ఆ తర్వాత ఆ ఈ ఎక్కువగా రిపీట్ ఆడియన్స్ రావడానికి ఇబ్బందికరమైన పరిణామం ఏంటంటే టికెట్ రేట్లు ఎక్కువ ఉండటం వల్ల ఎక్కువగా దీన్ని చూడలేకపోతున్నారు. పది రోజుల తర్వాత టికెట్ రేట్లు అనేది తగ్గితే మళ్ళీ ఫ్యామిలీ ఆడియన్స్ భారీగా ఈ సినిమాకి వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్ గా అప్పుడు వెయ్యి కోట్ల మార్కును రీచ్ అయ్యే ఈజీగా రీచ్ అయిపోతుంది. మరొక ఈ కేజీఎఫ్ రావడానికి ఇంకా రెండు వారాల సమయం ఉంది కాబట్టి అప్పటి వరకు ఏ సినిమా రిలీజ్ అయినా సరే ట్రిపుల్ ఆర్ సినిమా మీద కలెక్షన్ మీద ప్రభావం అనేది పెద్దగా ఉండదు. సో ఈ రెండు వారాల సమయాన్ని ఉపయోగించుకుని మరిన్ని వసూళ్లు సాధించి వెయ్యి కోట్ల వసూలు అనేది ఈజీగా దాటిపోతుంది. అయితే బాహుబలి టూ రికార్డులను మాత్రం ఈ సినిమా అధిగమించలేదు అని చెప్పి అనిపిస్తుంది. ఒకవేళ అది ఏదన్నా మళ్ళీ బాగుంటే కనుక రిపీట్ గా ఆడియన్స్ వస్తే టికెట్ రేట్లు తగ్గాయని వస్తే కనుక డెఫినెట్ గా మళ్ళీ అది కూడా రీచ్ అయ్యే అవకాశం అయితే మనకి.
Okay, thank you Srujan.